నమస్తే, welcome to news watch. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
ఎమ్మెల్సీ తీన్మార్ మల్లన్నకు సంఘీభావం తెలిపిన శేరిలింగంపల్లి బీసీ జాక్ సభ్యులు. మున్నూరు కాపు సంఘం ఓరియంటేషన్ శిక్షణా శిబిరంలో పాల్గొన్న ఎంపీ వద్దిరాజు రవిచంద్ర. కళ్యాణలక్ష్మి షాదీ ముబారక్ లబ్ధిదారులకు చెక్కులు పంపిణీ. తెలంగాణ స్థానిక సంస్థల ఎన్నికల కాంగ్రెస్ ప్లాన్ ఇదే. సీఎం సభాస్థలిని పరిశీలించిన మంత్రి జూపల్లి. అలస్కాలో 7.3 తీవ్రతతో భూకంపం, సునామీ హెచ్చరికలు జారీ. శేరిలింగంపల్లి నియోజకవర్గం కళ్యాణలక్ష్మి షాదీ ముబారక్ పథకం ద్వారా మంజూరైన 20 మంది లబ్ధిదారులకు 20,02,320 రూపాయలు ఆర్థిక సహాయాన్ని చెక్కుల రూపేణా లబ్ధిదారులకు అందజేశారు పీఏసీ చైర్మన్ అరకపూడి గాంధీ. శేరిలింగంపల్లి మండలం పరిధిలోని కొండాపూర్, గచ్చిబౌలి, శేరిలింగంపల్లి, మాదాపూర్, మియాపూర్, హఫీజ్పేట్, చందానగర్, భారతీనగర్ డివిజన్ల పరిధిలోని పలువురికి కళ్యాణలక్ష్మి షాదీ ముబారక్ పథకం ద్వారా మంజూరైన 20,02,320 రూపాయల ఆర్థిక సాయాన్ని లబ్ధిదారులకు మియాపూర్లోని ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయంలో కార్పొరేటర్ ఉప్పలపాటి శ్రీకాంత్, సీనియర్ నాయకులు రఘునాథ్ రెడ్డిలతో కలిసి చెక్కుల రూపేణా అందజేశారు పీఎస్సీ చైర్మన్ అరకపూడి గాంధీ. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ బుధవారం 20 మంది లబ్ధిదారులకు కళ్యాణలక్ష్మి షాదీ ముబారక్ చెక్కులు అందజేయటం చాలా సంతోషకరమైన విషయమని తెలియజేశారు. పేదల సంక్షేమమే ధ్యేయంగా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం పనిచేస్తుందని, సీఎం రేవంత్ రెడ్డి పేదల పక్షపాతి అని, పేదింటి ఆడబిడ్డకు పెద్దన్నలాగా నిలుస్తారని కొనియాడారు. నిరుపేదల ఆడబిడ్డల పెళ్లికి దేశంలో ఎక్కడా లేని విధంగా మానవతా దృక్పథంతో కళ్యాణలక్ష్మి షాదీ ముబారక్ పథకం ప్రవేశపెట్టడం జరిగిందని, అర్హులైన ప్రతి ఒక్కరూ ప్రభుత్వ సంక్షేమ పథకాలను సద్వినియోగం చేసుకోవాలని, పేదింటి వారి ఇండ్లలో సంతోషంతో ఆడపిల్లల పెళ్లి జరగాలని సదుద్దేశంతోనే కళ్యాణలక్ష్మి షాదీ ముబారక్ పథకం ఎంతగానో ఉపయోగపడుతుందని కోరారు. ఈ కార్యక్రమంలో రెవెన్యూ సిబ్బంది, నాయకులు ఎర్రగుడ్ల శ్రీనివాస్ యాదవ్, ప్రసాద్, అక్బర్ ఖాన్, ఎండి ఇబ్రహీం, మల్లేశం గుప్తా, రాజు నాయక్, నరేందర్, బల్లా, యూసఫ్, ఖాజా, సందీప్ రెడ్డి, మల్లేష్, గోపాలరావు, శివ, నరేష్, కార్యకర్తలు, లబ్ధిదారులు, మహిళలు తదితరులు పాల్గొన్నారు.
సంగారెడ్డి జిల్లా పుల్కల్ మండలం సింగూరు బాగారెడ్డి ప్రాజెక్టు వద్ద ఉన్న రాజా నరసింహ ఎత్తిపోతల పథకం కాలువను మాజీ ఎంపీ బీబీ పాటిల్, జిల్లా బీజేపీ అధ్యక్షురాలు గోదావరి అంజిరెడ్డి పార్టీ శ్రేణులతో కలిసి సందర్శించారు. ఎత్తిపోతల పథకం కాలువను పరిశీలించిన మాజీ ఎంపీ బీబీ పాటిల్ కాంగ్రెస్ వైఖరి పట్ల ఘాటుగా బదులిచ్చారు. సింగూర్ ప్రాజెక్టులో నీరు తక్కువగా ఉన్నప్పటికీ గత బీఆర్ఎస్ ప్రభుత్వం రైతుల వ్యవసాయ సాగుకు కాలువల ద్వారా నీటిని విడుదల చేసిందన్నారు. కానీ ఇప్పుడు అధికారంలో ఉన్న కాంగ్రెస్ ప్రభుత్వం రైతుల పట్ల కక్షాపూరితంగా సాధిస్తుందంటూ మండిపడ్డారు. సింగూర్ కాల్వల సీసీ లైన్ మరమ్మతుల పేరుతో క్రాప్ హాలిడే ప్రకటించి మరమ్మతులను త్వరితగతిన పూర్తి చేయకుండా కాలయాపన చేస్తూ రైతులను కన్నీరు పెట్టిస్తుందన్నారు. 6 గ్యారంటీల పేరుతో రైతు భరోసా 15,000, రైతు కూలీలకు 12,000 ఇస్తామని చెప్పి రైతులను దగా చేసిందని మాజీ ఎంపీ ఆగ్రహం వ్యక్తం చేశారు. అంతేకాకుండా రైతు రుణమాఫీ పూర్తి స్థాయిలో అమలు పూర్తి చేయకుండా కాంగ్రెస్ ప్రభుత్వం విఫలమైందంటూ రాష్ట్ర ప్రభుత్వ వైఫల్యాలను ఎండగట్టారు. రేవంత్ ప్రభుత్వం రైతు విరోధిగా పనిచేస్తుందని, బీజేపీ ప్రభుత్వం రైతుల పక్షాన అండగా నిచ్చిందంటూ వ్యాఖ్యానించారు. రైతుల వ్యవసాయ సాగుకు యూరియాను సకాలంలో అందించడంలోనూ కాంగ్రెస్ ప్రభుత్వం పూర్తిగా నిర్లక్ష్యం వహించిందని మాజీ ఎంపీ బీబీ పాటిల్ రాష్ట్ర ప్రభుత్వంపై అసహనాన్ని వ్యక్తం చేశారు.
కానీ మా తెలంగాణ సర్కార్ల, తెలంగాణ గవర్నమెంట్ల రైతు కోసం అన్యాయం అవుతుంది. ఇంతకుముందు గవర్నమెంట్ రాకముందు కాంగ్రెస్ వాళ్ళు వేరే వేరే మేనిఫెస్టోలో ఎన్నో కమిట్మెంట్ చేసిండ్రు. అలా 6 గ్యారెంటీలు కానీ 400 హామీలు కానీ చేసిండ్రు. అలా రైతు భరోసా కూడా ఇంతవరకు వాళ్ళు పూర్తి చేయలేదు. 15,000 పర్ ఇయర్ వస్తాను కానీ 15,000 ఇవ్వలేదు. అట్లానే అగ్రికల్చర్ లేబర్కు 12,000 అది కూడా ఇవ్వలేదు. ఇంకా రుణమాఫీ కూడా వాళ్ళు ఇంతవరకు మొత్తం చేయలేదు. పార్టీ చేసింది పార్టీ చేయలేదు. ఎటువంటి ఇంట్రెస్ట్ ఫ్రీ క్రాప్ లోన్ కూడా వేయలేదు. తర్వాత 24 అవర్స్ ఎలక్ట్రిసిటీ ఇస్తామని చెప్పి అది కూడా వేయలేదు. అందుకోసానికి వీళ్ళు రైతు విరోధి పార్టీని అట్లా పనిచేస్తున్నారు. అట్లానే క్రాప్ ఇన్సూరెన్స్ కానీ, ఫర్టిలైజర్ డిస్ట్రిబ్యూషన్ కానీ, ఇప్పుడు ఫర్టిలైజర్ అవసరం ఉంటే ఒక 1/4 ఫర్టిలైజర్ ఇవ్వాలని వాళ్ళకు క్యాపింగ్ పెట్టడం, లేకుంటే సీలింగ్ పెట్టేసి ఇటువంటి పరిస్థితి ఉంది. ఈ సిచ్యువేషన్లో సింగూరులో ఇంతకుముందు వచ్చినప్పుడు అందరితో మేము మాట్లాడిన తర్వాత అందరికీ ఒకటే బాధ ఉంది. లాస్ట్ 2 ఇయర్స్ మీకు మాకు నీళ్ళే రాలేదు గవర్నమెంట్ వచ్చిన తర్వాత. ఇంతకుముందు కూడా టీఆర్ఎస్ గవర్నమెంట్లో తక్కువ టీఎంసీ నీరు ఉంటే కూడా మాకు నీళ్ళు ఇచ్చిండ్రు. 12 టీఎంసీ ఉన్నప్పుడు కూడా మాకు నీళ్ళు ఇచ్చిండ్రు. ఇప్పుడు 16 టీఎంసీ నీళ్ళు ఉన్నప్పుడు కూడా ఈ సర్కారు మాకు నీళ్ళు లేక దానికోసానికి అందరు బాధపడుతున్నారు. తప్పకుండా మేము రైతులు సొంత ఉంటాం, రైతుల కోసానికి పని చేస్తాం. అట్లనే వేరే వేరే విషయాలంటే.
ఇటీవలే జాగృతి కార్యకర్తల దాడిలో గాయపడిన ఎమ్మెల్సీ తీన్మార్ మల్లన్నకు శేరిలింగంపల్లి బీసీ జాక్ సభ్యులు బుధవారం సంఘీభావం తెలిపారు. క్యూ న్యూస్ ఆఫీస్లో కలిసి బీసీల కోసం, పేద ప్రజల కోసం పోరాడుతున్న మల్లన్నపై దాడి చేయటం క్షమించరానిదని, జాగృతి కార్యకర్తలు చేసిన దాడి కాదని, అది కొందరు వ్యక్తులు వెనుక ఉండి చేపించిన దాడి అని ఆరోపించారు. శేరిలింగంపల్లి నియోజకవర్గంలోని గౌలిదొడ్డి బసవతారక నగర్ వాసులకు అండగా నిలబడి పోరాడిన వ్యక్తి మల్లన్న అని, ఆయనకు మేమంతా అండగా ఉంటామని తెలిపారు. మరోసారి ఇలాంటి దాడులు ఎవరు చేసినా ప్రతి దాడులు తప్పవని హెచ్చరించారు. ప్రజాస్వామ్యంలో అందరూ బాధ్యతాయుతంగా మసులుకోవాలని సూచించారు. ఈ కార్యక్రమంలో శేరిలింగంపల్లి అధ్యక్షులు అడ్వకేట్ బండారి రమేష్ యాదవ్, ఉపాధ్యక్షులు నర్సింగ్ ముదిరాజ్, ప్రధాన కార్యదర్శి పటేల్ కృష్ణ, మహిళా నాయకురాలు విజయలక్ష్మి, ఉత్తలూరు సంగమ్మ, వాసుకి, ఉత్తలూరి శ్రీలత, మంగుబాయ్, జయమ్మ, తపస్సి బేగం, సజీదా బేగం తదితరులు పాల్గొన్నారు. పాఠశాల దశ నుండి ప్రతి విద్యార్థి సెల్ ఫోన్లను, సోషల్ మీడియాకు, చెడు అలవాట్లకు దూరంగా ఉంటూ ఆత్మస్థైర్యంతో విద్యను అభ్యసించాలని కోదాడ డీఎస్పీ మామిళ్ల శ్రీధర్ రెడ్డి అన్నారు. బుధవారం మండల కేంద్రంలోని స్థానిక కస్తూర్బా గాంధీ బాలికల పాఠశాల నందు మునగాల పోలీస్ శాఖ ఆధ్వర్యంలో నిర్వహించిన పోలీస్ ప్రజా భరోసా ప్రత్యేక కార్యక్రమంలో ఆయన ముఖ్య అతిథిగా పాల్గొని మాట్లాడుతూ, చిన్న వయసులో విద్యార్థులు క్షణికావేశంతో తీసుకునే నిర్ణయాలతో జీవితం దుర్భరమవుతోందని, ప్రతి వ్యక్తికి విద్యార్థి దశ అత్యంత ప్రాధాన్యమైందని, పాఠశాల విద్య మరియు కళాశాల విద్యలో ఎక్కువ మంది విద్యార్థులు చెడు వ్యసనాలకు, చెడు అలవాట్లకు లోనై తమ బంగారు భవిష్యత్తును నాశనం చేసుకుంటున్నారన్నారు.
6 to 10th వరకు అంటే almost 5 years. Very good, very good. మీకు ఎలా అనిపిస్తుంది ఇక్కడ? ఓకే. ఈ కస్తూరిబా గాంధీ మహిళ అంటే I mean బాలికల పాఠశాల ఏర్పాటు గురించి ఎప్పుడైనా మీకు ఏ సందర్భంలో చెప్పారా? అసలు ఈ పాఠశాలలో ఎందుకు దీనికి ఈ పేరు పెట్టి ఓన్లీ బాలికలకు, దీని లక్ష్యం ఏంటిది? నువ్వు చదువుతున్నావు కదా, ఏం లక్ష్యంతో చదువుతున్నావు? దేనికి చదువుకుంటున్నావు? అంతేనా? జాబ్ ఒకటేనా? సమాజంలో ఒక మంచి మనిషిగా మంచిగా నిలబడడానికి, నలుగురికి నీకు సహాయం చేయడానికి, నువ్వు వాళ్ళ నుంచి సహాయం పొందడానికి, నిన్ను నువ్వు సమాజంలో ఉన్నతంగా నిలబెట్టుకోవడానికి. దానికి ఉద్యోగం చేస్తావా?
సమాజంలో ఈ భూమి పుట్టినప్పటి నుంచి కూడా మనుషుల్లో రెండు రకాలు, ఆడ మగ. అయితే మనిషి అనేవాడు కొన్ని వేల సంవత్సరాలు రకరకాల దశల నుంచి దాటుకొని మీరు చదువుకొని ఉంటారు హిస్టరీలో, అర్థమైందా? కోతులు, నియండర్తలు అని చదువుకుంటారు కదా. సో అలా పరిణామం చెంది మనం మనిషి రూపకంగా ఉన్నాం. సో మనిషి రూపంగా అవతరించిన తర్వాత కూడా మనుషుల్లో ఈ రెండు రకాలు ఆడ మగ రెండిటిలో అనాదిగా కూడా మగవాళ్ళు డామినేషన్, అంటే ఒక మీకు అర్థమయ్యే స్థితిలో చెప్పాలంటే ఇచ్చే స్థితిలో తీసుకునే స్థితిలో అన్నట్టు. ప్రతి విషయంలో కూడా సృష్టి కూడా, అంటే భగవంతుడు ఈ సృష్టిని సృష్టించిన మనుషులను సృష్టించినప్పుడు కూడా మన భౌతికంగా మన జీన్స్ కూడా ఏంటి అంటే మగవానికి స్ట్రాంగ్గా ఉన్నాయి, ఆడవాళ్ళకి వీక్గా ఉన్నాయి. సో ఇదే పరిణామ క్రమంలో.
స్థానిక సంస్థల ఎన్నికల కాంగ్రెస్ ప్లాన్ ఇదే. తెలంగాణ రిజర్వేషన్ అమలుపై ప్రకటన రాగానే స్థానిక సంస్థల ఎన్నికల షెడ్యూల్ విడుదలయ్యే ఛాన్స్ ఉంది. అయితే ముందుగా ఎంపీటీసీ, జెడ్పీటీసీ సభ్యుల ఎన్నికలు నిర్వహించాలని ప్రభుత్వం ప్రాథమికంగా నిర్ణయించింది. ఎన్నికలు పార్టీ గుర్తుల ఆధారంగా జరుగుతాయి. దీంతో అధికార పార్టీకి ఫలితాలు అనుకూలంగా వచ్చే అవకాశం ఉంటుంది. ఆ తర్వాత పార్టీ గుర్తు లేకుండా జరిగే స్థానిక సంస్థల ఎన్నికలు సిద్ధం కండి. స్థానిక సంస్థల ఎన్నికలకు తెలంగాణ సర్కార్ సిద్ధమవుతోంది. ఈ మేరకు ఎన్నికలకు సిద్ధం కావాలని పంచాయతీరాజ్ శాఖ సిబ్బందికి ప్రభుత్వం కీలక ఆదేశాలు ఇచ్చింది. ఎన్నికలకు అవసరమయ్యే సామాగ్రిని అందుబాటులో ఉంచుకోవాలని సూచించింది. ఈ క్రమంలోనే రాష్ట్ర వ్యాప్తంగా 5773 ఎంపీటీసీ స్థానాలు ఖరారు చేసింది. అమెరికాలోని అలాస్కా తీరంలో బుధవారం 7.3 తీవ్రతతో భూకంపం సంభవించింది. దీంతో అమెరికా జియోలాజికల్ సర్వే సునామీ హెచ్చరికలు జారీ చేసింది. స్థానిక కాలమానం ప్రకారం మధ్యాహ్నం 12:37 ప్రాంతంలో భూకంపం సంభవించింది. దీని కేంద్రం ద్వీప పట్టణం సాండ్ పాయింట్కు దక్షిణంగా 87 కిలోమీటర్ల దూరంలో ఉందని యుఎస్జిఎస్ తెలిపింది. భూకంప కేంద్రం 20.1 కిలోమీటర్ల లోతులో ఉన్నట్లు అధికారులు పేర్కొన్నారు. ఇక భూకంపం తర్వాత దక్షిణ అలాస్కా, అలాస్కా ద్వీపకల్పానికి అధికారులు సునామీ హెచ్చరికలు జారీ చేశారు. సునామీ సంభవించే అవకాశం ఉందని అలాస్కాలో పామర్లోని జాతీయ సునామీ హెచ్చరిక కేంద్రం తెలిపింది. దక్షిణ అలాస్కా, అలాస్కా ద్వీపకల్పం, అలాస్కాలోని కెన్నెడీ ఎంట్రన్స్ నుండి అలాస్కాలోని యూనిమాక్ పాస్ వరకు పసిఫిక్ తీరాలకు ఈ హెచ్చరిక జారీ చేయబడిందని కేంద్రం తెలిపింది. కాగా 1964 మార్చిలో ఈ మారుమూల రాష్ట్రం 9.2 తీవ్రతతో భూకంపం బారిన పడింది. ఇది ఉత్తర అమెరికాలో ఇప్పటి వరకు నమోదైన అత్యంత బలమైన భూకంపం. అలాగే అది ఆంకరేజ్ నగరాన్ని ధ్వంసం చేసింది. అలాస్కా గల్ఫ్, అమెరికా పశ్చిమ తీరం, హవాయిలను ముంచెత్తిన సునామీని సృష్టించింది. భూకంపం, సునామీ ధాటికి సుమారు 250 మందికి పైగానే మరణించారు.
ఐక్యత, క్రమశిక్షణ, పట్టుదల, కార్యదీక్షతో ముందుకు సాగితే బహుజనులకు రాజ్యాధికారం సిద్ధించటం తథ్యమని BRS parliament party deputy leader, Rajya Sabha సభ్యులు, మున్నూరు కాపు సంఘం రాష్ట్ర గౌరవ అధ్యక్షులు వద్దిరాజు రవిచంద్ర వ్యాఖ్యానించారు. ఇందుకుగాను మనమందరం మరింత ఐక్యమత్యంతో ఇతర కులాల వారితో స్నేహంగా, పరస్పర సహకారంతో, స్పష్టమైన కార్యాచరణతో ముందుకు సాగుదామని పిలుపునిచ్చారు. మున్నూరు కాపు సంఘం తెలంగాణ ఆధ్వర్యంలో మంగళవారం ఒకరోజు ఓరియంటేషన్ శిక్షణా శిబిరం ఏర్పాటైంది. హైదరాబాద్ చందనగర్లోని సుప్రజ హోటల్లో జరిగిన ఈ కార్యక్రమం సంఘం అధ్యక్షులు సర్దార్పుటం పురుషోత్తంరావు పటేల్ అధ్యక్షతన వహించగా ఎంపీ రవిచంద్ర, ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాసులు ముఖ్య అతిథులుగా హాజరయ్యారు. ఈ సందర్భంగా ఎంపీ రవిచంద్ర సంఘం జిల్లా అధ్యక్షులు, అసెంబ్లీ నియోజకవర్గాల సమన్వయకర్తలకు దిశానిర్దేశం చేశారు. మన సంఘంలో అన్ని రాజకీయ పార్టీలకు చెందిన వారున్నారని, అందరి సహకారంతో ఎన్నికలు విజయవంతంగా జరిగాయని ఎంపీ రవిచంద్ర చెప్పారు. ఎన్నికలు ప్రశాంతంగా ముగిసినందున 3 ఏళ్ల వరకు అటువైపుగా ఆలోచించకుండా సంఘం బలోపేతానికి, అభ్యున్నతికి పనిచేద్దామన్నారు. పదవుల కోసం కాకుండా పనిచేయటంపైనే దృష్టి సారించాల్సిందిగా ఎంపీ వద్దిరాజు పలు సూచనలు చేశారు. దేశవ్యాప్తంగా జనగణన, కులగణన జరిగిన తర్వాత చట్టసభల్లో ఓబీసీ రిజర్వేషన్స్ మహిళలతో పాటుగా అమలు కావటం అనివార్యమని ఎంపీ రవిచంద్ర స్పష్టం చేశారు. ఆ ఫలాలను అందిపుచ్చుకునేందుకు మనమందరం సంసిద్ధంగా ఉండాలన్నారు. శుక్రవారం నాడు జట్పోల్ గ్రామానికి సీఎం రేవంత్ రెడ్డి రానున్న సందర్భంగా నేడు సీఎం సభాస్థలిని మంత్రి జూపల్లి కృష్ణారావు, నాగర్ కర్నూలు జిల్లా కలెక్టర్ బాదావత్ సంతోష్, జిల్లా ఎస్పీ వైభవ్ గైక్వాడ్ పరిశీలించారు.
నమస్తే, welcome to news watch. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
ఎమ్మెల్సీ తీన్మార్ మల్లన్నకు సంఘీభావం తెలిపిన శేరిలింగంపల్లి బీసీ జాక్ సభ్యులు. మున్నూరు కాపు సంఘం ఓరియంటేషన్ శిక్షణా శిబిరంలో పాల్గొన్న ఎంపీ వద్దిరాజు రవిచంద్ర. కళ్యాణలక్ష్మి, షాదీ ముబారక్ లబ్ధిదారులకు చెక్కులు పంపిణీ. తెలంగాణ స్థానిక సంస్థల ఎన్నికల కాంగ్రెస్ ప్లాన్ ఇదే. సీఎం సభాస్థలిని పరిశీలించిన మంత్రి జూపల్లి. అలస్కాలో 7.3 తీవ్రతతో భూకంపం, సునామీ హెచ్చరికలు జారీ.